Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh birthday వేడుకలను నియోజకవర్గ కేంద్రమైన దర్శిలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. తెలుగు యువత నాయకులు పుల్లల చెరువు చిన్న, కల్లూరి సుబ్బారావు, వీర్నాగిరెడ్డి, మారం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమం దర్శిపట్నంలోని ప్రధాన కూడలి గడియార స్తంభం సెంటర్లో నిర్వహించారు. ముందుగా కూడలిలోని దివంగత నేత స్వర్గీయ నందమూరి తారక రామారావు, Darsi మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ నారపుశెట్టి శ్రీరాములు విగ్రహాలకు పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తెలుగు యువత అధ్యక్షులు పుల్లల చెరువు చిన్న బర్త్డే కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. Darsi మాజీ MLA Narapusetti Paparao, municipal councillor Narapusetti Pichaiah, మండల టీడీపీ అధ్యక్షులు చిట్టే వెంకటేశ్వర్లు, పట్టణ అధ్యక్షులు యాదగిరి వాసు, టీడీపీ నాయకులు మారెళ్ల వెంకటేశ్వర్లు, శోభారాణి, మున్సిపల్ కౌన్సిలర్లు దారం సుబ్బారావు, దత్తాత్రేయ, రంగా దినకర్, రామగిరి, ఐటీడీపీ నాయకులు సందు రామయ్య, నారపుశెట్టి మధు, బేళ్ల శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం స్థానిక సాయిబాబా వృద్ధాశ్రమంలో అన్నదానం నిర్వహించారు.
బాలకృష్ణ అన్న తీసే చేదిరా తమ్ముడు.
happy birthday lokesh గారు.
Happy birthday Lokesh Babu. Happy birthday Lokesh Babu. Happy birthday.
గారు, శ్రీరాములు గారు, శ్రీరాములు గారు, శ్రీరాములు గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి nara lokesh బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి nara lokesh బాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారపుశెట్టి పాపారావు గారి నాయకత్వం.
అమ్మా అడుబొమ్మ అడుగు.
చట్నీ అంటే చట్నీ అంటే.
అటు నుంచి రమ్మంట, ఇటు నుంచి వెళ్తా.
చట్నీ చట్నీ అలా అక్కడ వేయాలమ్మా చట్నీ మూడో మనిషి.
Like, share, subscribe, and get notification.